కథాభిమానులకి స్వాగతం. ఈరోజు వినబోయే కథ చెప్పుల జత. రచయిత పెద్దిభొట్ల సుబ్బరామయ్య గారు. పెద్దిభొట్ల సుబ్బరామయ్య గారు విజయవాడ ఆంధ్ర లయోలా కాలేజీలో అధ్యాపకులుగా ఉండేవారు. వీరు రచించిన రెండు వందలకు పైగా కథలు పెద్దిభొట్ల సుబ్బరామయ్య కథలు, నీళ్లు, ముసురు, పొగమంచు మొదలైన కథా సంపుటాలుగా వెలువడ్డాయి. సుబ్బరామయ్య గారు నవలా రచయిత కూడా. ధృవతార, చేదుమాత్ర, పంజరం, ముక్తి మొదలైనవి వీరి నవలలు. రావిశాస్త్రి స్మారక నిధి పురస్కారం, Gopichand memorial award, Appajosula Vishnubhotla Kandalam foundation వారి ప్రతిభామూర్తి పురస్కారం, పులుపుల వెంకట శివయ్య పురస్కారం పొందారు. పెద్దిభొట్ల సుబ్బరామయ్య కథల సంపుటికి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు లభించింది. వీరి కథలు ఎక్కువగా మానవ మనస్తత్వానికి అద్దం పడతాయి. ప్రస్తుత కథ కూడా అటువంటిదే. మరి వినండి పెద్దిభొట్ల సుబ్బరామయ్య గారు రచించిన కథ చెప్పుల జత. సార్, కలకత్తాలో ఇలాంటి గాలి దొరకదనుకుంటాను. నేను పక్కకు తిరిగి చూడకుండానే జవాబు చెప్పాను. తల్లకిందులుగా తపస్సు చేసినా దొరకదు. స్థలం కృష్ణా తీరం. సమయం సాయంకాలం ఐదున్నర గంటలు. ఎదురుగా పెద్ద జలరాశి. దూరంగా బ్రిడ్జి మీద రైలు పోతున్నది. ఆకాశంలో సరే సరి రంగురంగుల మబ్బులు. ఆయన అప్పుడు నా పక్కనే వచ్చి కూర్చున్నాడు. అప్పుడు చూశాను పరిశీలనగా. ఆయన పక్కనే ఆరేడేళ్ల పిల్ల కూడా వచ్చి కూర్చున్నది. రెండు రోజుల నుంచి ఇదే వరుస. ఈయన, ఈయనతో పాటు ఈ పసిపిల్ల నన్ను వదలడం లేదు. కృష్ణానది కట్టక్రింద సత్రంలో నాలుగైదు రోజుల నుంచి కర్మాంతరాలు జరుగుతున్నాయి. సత్రం పెద్దది అయినా అంతటా బంధుజన కోలాహలం విపరీతంగా ఉంది. చనిపోయిన వ్యక్తి మాకు జ్ఞాతి, దూరపు బంధువు, యాభై ఏళ్లవాడు. చివరి క్షణం వరకు నాలుగు చేతులా సంపాదిస్తూనే ఉన్నట్ట. ఇళ్ళు, వాకిళ్ళు, స్థలాలు వగైరాలే కాక షేర్లు, చట్టుబండలు అంటూ రకరకాలుగా సంపాదించి ఉన్నట్టుండిపోయాడు. భోజనం చేసి కూర్చున్నట్ట. కూర్చుని పెళ్ళాంతో ఏదో చెప్పబోయాట.
చెప్పనేలేదు. చిలక ఎగిరిపోయింది. ఆయనంటే నాకంటే సదభిప్రాయం లేదు. కానీ ఇలాంటి సందర్భంలో హాజరు వేయించుకోకపోతే పాపం అని గోల చేసి మా ఆవిడ ఇంత దూరం లాక్కుని వచ్చింది. పోయినవాడు సంపన్నుడు కూడా కావడం చేత ఎక్కడెక్కడ బీరకాయ పీచు సంబంధాల వారు ఎక్కడెక్కడి నుంచో దిగారు. అందులో కొందరితో నాకు అసలు ముఖపరిచయం కూడా లేదు. మా ఆవిడ మాత్రం దిగి దిగ్గానే అందరినీ పలకరించి హడావిడిగా వాళ్ళతో కలిసిపోయింది. అంత పెద్ద సత్రం పిల్లలతో, పెట్టెలు బెడ్డింగులతో నిండిపోయింది. పెద్ద హాల్లో, వరండాల్లో, గదులలో ఎక్కడ పడితే అక్కడ సామాన్లు సర్దుకుని ఎవరి పాటికి వారు కాలక్షేపం చేస్తున్నారు. ఎక్కడెక్కడి వారో ఎప్పటెప్పటి వారో కలుసుకోవడం కనుక అంతా గోలగోలగా ఉంది. మా ఆవిడ నిలిచిన చోట నిలవకుండా వంటగది దగ్గర నుంచి స్నానాల గదుల వరకు తానే అయ్యి పర్యవేక్షిస్తూ అందరికీ తోడ్పడుతున్నది. ఎప్పుడో స్నాన సమయంలోనూ కాఫీ వేళకు తప్ప నన్ను గురించి పట్టించుకోవడమే లేదు. అందరి మధ్య పరాయివాడిలా కాలం గడుపుతున్నాను. రామేశం ఉన్నాడు, కానీ అతనికి నాతో మాట్లాడేందుకు తీరిక ఎక్కడా? బజారు పనులు, కొనుగోళ్లు, కర్మలు చేసేవారి వెంట వెళ్లడం వంటి పనుల్లో అతను తలమునకలుగా ఉన్నాడు. ఈయన మాత్రం ఇందరిలో నన్నే ఎన్నుకున్నట్టు వచ్చిన రోజునే నా దగ్గరకు వచ్చి నా వివరాలన్నీ తెలుసుకుని ఆప్యాయంగా మాట్లాడుతున్నాడు. వెంట వెంటనే ఉంటున్నాడు. భోజనాల వేళ బంతిలో నా పక్కనే కూర్చుంటున్నాడు. ఆయన వెంటనే ఆ పిల్ల. ఇప్పుడు నది మెట్ల మీద నా పక్కనే కూర్చున్న ఆ వ్యక్తిని పరిశీలనగా చూశాను. ఆయన ఎదురుగా విస్తరించుకుని ఉన్న మహాజలరాశిని చూస్తున్నాడు. ఆ పిల్ల ఎప్పటి వల్లనే బిక్కుబిక్కుమంటూ కూర్చుని ఉంది. ఆయన కాళ్లకున్న చెప్పులే సగం అరిగిపోయి దారిద్ర్యాన్ని చాటి చెప్తున్నాయి. యాభై పైబడిన వయస్సు, తెల్లబడిన పలుచని జుట్టు, శుష్కించిన దవడలు, కొద్దిగా పెరిగిన తెల్లని గడ్డం, మందమైన అద్దాల కళ్ళజోడు. ఎదురుగా అస్తమిస్తున్న ఎర్రని సూర్యబింబం ఆ అద్దాలలో మెరుస్తున్నది. నేను నాలుక చివరిదాకా వచ్చిన ప్రశ్నను అణిచిపెట్టాను. మీరు చనిపోయిన ఆయనకు ఏమవుతారు అని అడగబోయాను. కానీ అడగలేదు. ఆయన తిరిగి అదే ప్రశ్న వేస్తే వివరించలేక బాధపడాలి. ఆ బాంధవ్యం ఎక్కడ గుర్తు నాకు? ఆయన ఉన్నట్టుండి ఎందుకో నిట్టూర్చాడు. పక్కనున్న పసిపిల్ల జుట్టు పైకి తోసుకుంటూ నాన్నా పోదాం అంటున్నది. పోదాం పోదాం అన్నాడాయన. రేపు పదమూడో రోజు. ఆనాడు భోజనాల తర్వాత ఎక్కడెక్కడ బంధువులు వెళ్ళిపోతారు. వెళ్ళి తీరాలి. తమ తమ ఊళ్లకు తమ ఇళ్లకు నేరుగా వెళ్ళిపోవాలి. వెళ్ళేటప్పుడు వెళ్తున్నామని చెప్పకుండా వెళ్ళిపోవాలి. ఆయన పిల్ల అల్లరి భరించలేక లేచి, మీరు కాసేపు కూర్చుంటారా ఇక్కడ అని అడిగాడు. ఆయన పిల్ల రెక్క పట్టుకుని నెమ్మదిగా మెట్లెక్కి కట్టదిగి సత్రంలోకి వెళ్ళిపోయాడు.
ఈ మూడు రోజుల్లోనూ నేను గమనించిన తమాషా ఏమిటంటే, ఇంతమంది సత్రం నిండా బంధుజనం కోలాహలంగా ఉన్నారా, ఎవ్వరూ ఈయనతోటి ముభావంగా తప్ప మామూలుగా మాట్లాడిన పాపాన పోలేదు. అదేమిటో ఆయన ఎవరినైనా పలకరించబోయినా ఊ ఆ అని తప్ప కలివిడిగా సమాధానం చెప్పినవారే లేరు. నాకేమీ అంతుపట్టలేదు గాని మొత్తానికి ఏదో రహస్యం ఉందని మాత్రం అనిపించింది. సత్రంలో ఒక గదిలో మూలగా కొద్దిపాటి బట్టలున్న సంచి మాత్రం ఉంది. అవసరం వచ్చినప్పుడు దాని ముందు కూర్చుని సర్దుకుంటాడు. అక్కడే కూర్చుంటాడు. రాత్రివేళ పిల్లను పక్కన పడుకోపెట్టుకుని ఆ సంచినే తలగడగా చేసుకుని పడుకుంటాడు. ఆయనను భోజనాల వేళగాని కాఫీల వేళగాని ఎవరూ ప్రత్యేకించి పిలవడం నేను గమనించలేదు. పొద్దుగూకుతున్నది. ఇక లేద్దామా అనుకుంటున్నాను. అంతలో రామేశం వచ్చాడు. నాకోసమే వెతుక్కుంటూ వచ్చాడు. నా పక్కనే కూర్చున్నాడు. ఏమిటి సంగతులు అని అడిగాను. అతడు నిట్టూర్చి పైపంచితో ముఖం తుడుచుకుని అలసిపోయిన వాళ్లా మాట్లాడాడు. ఇప్పుడే బజారు నుంచి వచ్చాను. మీతో తీరిగ్గా మాట్లాడడమే కుదరలేదు. ఇవాళ ధర్మోదకాల కార్యక్రమం అయిపోయింది. ఇహ రేపు ఎవరిదో వాళ్ళది. మీరు అమ్మణితో కలిసి వీలు చూసుకుని మా ఊరికి రారాదు? ఎందుకు రాకూడదు? నిక్షేపంగా రావచ్చు. సెలవు దొరకాలి, డబ్బు సమకూరాలి, అంతే అన్నాను నేను నవ్వుతూ. రాదలుచుకోవాలి గాని మీకు సెలవు డబ్బు సమస్యలా అన్నాడతను. నేను కొద్ది క్షణాలాగి సంశయిస్తూనే, రామేశం ఇప్పుడే క్రిందకి దిగి వెళ్తూ నీకు ఎదురుపడి ఉంటాడే, ఆయనెవరు అని అడిగాను. రామేశం ఒక రకంగా ముఖం పెట్టి అంతలో నవ్వుతూ, ఎవరు, వెంకట్రావా? ఆయన ఊసెందుకు వచ్చిందిప్పుడు అన్నాడు. తర్వాత నెమ్మదిగా, అదొక వింత పాత్ర అన్నాడు. ఏమిటి సంగతి అని అడిగాను నేను. ఆయన మనందరికీ కావాల్సిన వాడే. నెల్లూరు జిల్లా మారుమూల ఎక్కడో పల్లెపట్టున ఏదో ఉద్యోగం వెలగబెడుతున్నాడు అన్నాడు ముందు. ఉద్యోగం వెలగబెడుతున్నాడు అనడంలో వ్యంగ్యం అంతా కురిపించాడు. బహుశా ఏదో చిన్న ఉద్యోగం కాబోలు. నేను ఊ అన్నాను ఇంకా చెప్పమన్నట్టు. ఏముంది, ఇట్లా పెళ్ళిళ్లకు చావులకు తప్పకుండా వస్తూ ఉంటాడు. ఈసారి పెళ్ళాన్ని తీసుకురాలేదు, పిల్లను మాత్రమే అంటబెట్టుకొచ్చాడు. మొత్తం ముగ్గురు ఆడపిల్లలు అనుకుంటాను. పెద్ద పిల్ల పెళ్లి చేశాడా మధ్య ఎప్పుడో, ఏదో తూతూ మంత్రంగా. ఆ పిల్ల కాపురం కూడా అంతంత మాత్రంగానే ఉందని విన్నాను. అల్లుడు పరమ లోఫరట. ఇక ఇద్దరు ఆడపిల్లలు. ఈ పిల్ల అందరికంటే చిన్నదే ఉంటుంది.
ఇవన్నీ మామూలు విషయాలే, అంత మాత్రంలో అతను వింత పాత్ర ఎందుకైనాడు అని ఆలోచిస్తున్నాను. రామేశం నా మనసు గ్రహించినట్టు మొదలుపెట్టాడు. ఒట్టి దొంగ, నలుగురు చేరిన చోటుకి పెళ్ళిళ్లకు చావులకు వస్తాడా? ఏదో ఒకటి కాజేసుకుపోతుంటాడు. ఆయన వచ్చాడంటే ఎవరి జేబులోనో డబ్బు మాయమైపోతుంది, లేదా ఏ వెండి గిన్నో గొలుసో మాయమవుతుంది. ఇది అందరికీ తెలుసు. అందుకే ఆయన వచ్చాడంటే ఎక్కడ వారక్కడ జాగ్రత్త పడతారు. నాకు విచిత్రం అనిపించింది. ఇలాంటి మనుషులుంటారా అన్నాను. ఉంటారా అని అడుగుతారేమిటి, ఉన్నారు అన్నాడు రామేశం గట్టిగానే. ఆ రాత్రి పొద్దుపోయాక మా ఆవిడొచ్చి నా పక్కనే నడుము వాల్చింది. ఈ నాలుగు రోజుల హడావుల్లో నీరసపడ్డట్టు కనిపించింది. ఆవిడతో నెమ్మదిగా లోగొంతుకుతో ఈ విషయమే కదిపాను. ఆమె కూడా గుసగుసలుగా రామేశం చెప్పిన దాన్నే ఖరారు చేసింది. పైగా బోలెడు ఉదాహరణలు కూడా చెప్పింది. మర్నాడు అంతా హడావుడి. భోజనాలు ముగించి ఎవరి త్రోవను వారు వెళ్ళిపోవాలి. అందువల్ల కొద్దిమంది తప్ప మిగిలిన వాళ్ళందరూ తమ తమ సామాన్లు సర్దుకునే హడావుడిలో ఉన్నారు. నేను అప్పుడు గమనించాను, నా చెప్పులు మాయమైపోయాయి. కొత్త చెప్పులు రెండు వందలు పోసి కొని నెల రోజులైనా కాలేదు. ఈ మాట నా నోటి వెంట జారిందో లేదో అతి చిత్రంగా అమిత వేగంగా పాకిపోయింది. అయితే ఎవరూ పెద్దగా ఏ మాట అనలేదు, కానీ గుసగుసలు పోయారు. మొత్తానికి కొద్ది నిమిషాల్లోనే విషయం అందరికీ నెమ్మది నెమ్మదిగా తెలిసిపోయింది. రామేశం, ఏమిటి నేను విన్నది నిజమేనా అంటూ వచ్చాడు. నేను తల ఊపి, ఇందాకే గుమ్మం ముందు వదిలిపెట్టాను, స్నానానికి వెళ్ళొచ్చి చూస్తే జతలేదు అన్నాను. ఉండండి ఉండండి తమాషా చేస్తాను అంటూ రామేశం వెళ్ళిపోయాడు. వెంకట్రావు గారు స్నానం చేసి బట్టలు మార్చుకుని వచ్చాడు. సంచి ముందు కూర్చుని బిక్కమొహంతో నిలబడి ఉన్న కూతురితో నెమ్మదిగా, వెళదాం తల్లి వెళదాం, భోజనాలయ్యాక బయలుదేరిపోదాం, బస్సు ఎక్కిపోదాం, ఓపిక పట్టు అంటున్నాడు. సంచి సర్ది జిప్ లాగి చిన్న తాళం తగిలించాడు. తర్వాత దాన్ని లాగి చూశాడు. ఆ తర్వాత ఆ పక్కనే కూర్చున్నాడు. కళ్ళజోడు తీసి పంచె చివరతో తుడుచుకుని మొహానికి తగిలించుకున్నాడు. అంతలో రామేశం అన్నగారు హడావిడిగా వచ్చాడు. వచ్చి రావడంతోనే వెంకట్రావును ఉద్దేశించి, మీరు కాస్త తోడు రావాలి నాకు, దగ్గరే బజార్లో చిన్న పని, ఒక వస్తువు కొనిస్తాను, తీసుకుని రిక్షా ఎక్కి వచ్చేయండి, పావుగంట పని, నేను వేరే పని మీద స్టేషన్కు అర్జెంటుగా వెళ్ళాలి అంటూ తొందర పెట్టాడు.
తన అవసరం వచ్చినందుకు, తనను గుర్తించినందుకు ఆనందిస్తున్న వాళ్ళ వెంకట్రావు గారు లేచారు. ఇప్పుడే వస్తా, ఇలా కూర్చో అంటే వినకుండా ఆ పిల్ల ఏడవటం మొదలుపెట్టింది. పిల్లను కూడా తీసుకురండి, ఆటో సిద్ధంగా ఉంది అంటూ రామేశం అన్నగారు ఇద్దరినీ వెంట తీసుకుపోయాడు. బయట ఆటో కదిలి వెళ్లిన ధ్వని వినబడింది. మరుక్షణంలో రామేశం, అతని వెంబడి కొందరు ఆడవాళ్లు మగవాళ్లు బిలబిలమంటూ గదిలోకి వచ్చారు. రామేశం ఆ సంచిని యువతలకి లాగి అందరి ముందు దాన్ని తెరిచేందుకు సంసిద్ధుడైనాడు. నా మనసు వికలమైంది. అయినా ఊరుకుండిపోయాను. తాళం కూడా వేశాడు పెద్ద మనిషి అన్నారెవరో ఎగతాళిగా. ఈ తాళం ఎంత, దీని బతుకెంత, క్షణంలో వచ్చేస్తుంది అంటూ రామేశం నిజంగానే మరో తాళం చెవితో దాన్ని తీశాడు. జిప్ లాగాడు. అందరూ ఉత్కంఠతో చుట్టూ చేరి చూస్తున్నారు. మా ఆవిడ ముందు వరుసలో ఉండి కళ్ళు విప్పార్చి చూస్తున్నది. సంచిలో పైన పంచెలు, తువ్వాళ్లు వంటివి ఉన్నాయి. క్రింద పెద్ద పెద్ద పేపర్లో కొన్ని లడ్డూలు, గారెల వంటి తినుబండారాలున్నాయి. ఆ క్రింద కళ్ళు తిరిగినట్టయింది. పేపర్లో చుట్టబడి నిజంగానే చెప్పుల జత నాదే ఉంది. రామేశం విజయగర్వంతో అందరి వంకా చూశాడు. తర్వాత చెప్పుల జత మా ఆవిడకు అందించాడు. తినుబండారాలు కూడా తీసేయబోయాడు. కానీ ఎవరో పెద్దాయన, ఫోన్లే పాపం వాటి నుంచే, పేదవాడు పిల్లలకు పెట్టుకుంటాడు అనగానే ఆ ప్రయత్నం విరమించుకున్నాడు. మళ్లీ క్షణాల్లో యథావిధిగా ఏ అనుమానమూ రాకుండా సంచి సర్దేసి తాళం వేసి యథాస్థానంలో పదిలంగా ఉంచి రామేశం లేచాడు. మా ఆవిడ చెప్పుల జతను పేపర్ సహితంగా మా పెద్ద సూట్కేసు అడుగును దాచి తాళం వేసి మరీ కదిలింది. తర్వాత ఎవరి పాటికి వారు యువతలకి వచ్చి ఏమీ ఎరగనట్టే, ఏమీ జరగనట్టే ఎవరి పనుల్లో వారు మునిగిపోయారు. తర్వాత వెంకట్రావు గారు వచ్చాడు. తాపీగా సంచి పక్కనే కూర్చున్నాడు. మారాం చేస్తున్న పసిపిల్లతో, ఉండమ్మా అల్లరి చేయకు, భోజనాలయ్యాక బస్సెక్కి ఊరెళ్ళిపోదాం అంటున్నాడు. పన్నెండు గంటల వేళ అందర్నీ భోజనాలకు లెమ్మన్నారు. బంతిలో మామూలుగానే వెంకట్రావు నా పక్కనే వచ్చి కూర్చున్నాడు. అది ఇది మాట్లాడుతూ భోజనం చేశాడు. పిల్ల మొరాయిస్తూ ఉంటే, తినమ్మా, బస్సెక్కిన తర్వాత మధ్యలో ఆకలి ఆకలి అంటావు అని బతిమాలి మరీ తినిపించాడు.
ఇక ఆనాటికక్కడ నిద్ర చేయరాదు కాబట్టి ముఖ్యులెవరో కొద్దిమంది తప్ప అందరూ పిల్లాపాపలతో సామాన్లతో ప్రయాణ సన్నాహాల్లో పడ్డారు. సత్రం బయట రిక్షాలు, ఆటోలు, కిరాయి మాట్లాడటాలు అంతా గందరగోళం. నేను వరండాలో కూర్చుని ఉండగా వెంకట్రావు చేతి సంచితో వచ్చి, మీ ప్రయాణం ఎప్పుడు అని అడిగాడు. సాయంకాలం బండికి, రిజర్వేషన్లు కూడా మొన్ననే చేయించారు అన్నాను నేను. ఆయన అదో రకంగా, వస్తాను మళ్ళీ ఎప్పుడో, మీతో బాగా కాలక్షేపం అయింది అన్నాడు. తర్వాత పిల్లని నడిపించుకుని చేతి సంచి మోసుకుని నడిచిపోయాడు. ఆయన వీధి మలుపు తిరిగి కనుమరుగయ్యేంత వరకు చూస్తూనే ఉన్నాను. ఎందుకో మనసంతా అలజడితో నిండిపోయింది. మా ఆవిడొచ్చింది. వెళ్ళిపోయాడు పెద్ద మనిషి, ఇగో మీ చెప్పులు అంటూ చెప్పుల జతను అపురూపంగా పట్టుకుని వచ్చి నా కాళ్ళ దగ్గర పడేసింది. నేను కొన్ని క్షణాలు కళ్ళు మూసుకుని నిలబడిపోయాను. కళ్ళ ముందు అదే దీనాకృతి నెమ్మదిగా నడిచిపోతూ. ఇది చెప్పుల జత కథ. ఎలాంటి కథ కదా! మన మనస్తత్వాలు ఎలా ఉంటాయో సుతిమెత్తగా చెప్పుతో కొట్టి చూపించిన కథ ఇది. ఈసారికి వచ్చేసారి మరో మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.